భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ ఇండియన్ ఆర్మీలో ఇంపార్టెంట్ వెపన్స్ అండ్ మిసైల్స్ గురించి ఇప్పుడు చర్చ జరుగుతోంది. ప్రత్యర్థుల్ని కుమ్మేసే ఓ అధునాతన మిసైల్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దాని విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
భారత్ అమ్ముల పొదిలో భారీ మిస్సైల్, ప్రత్యర్థులపై మెరుపు దాడిలో దిట్ట, ఎంత ఎత్తునున్నా ఎగిరి కొట్టేసే దమ్ము. పేరు బరాక్8. దాని డ్యూటీ భారతదేశ నావికా వైమానిక రక్షణ దళానికి అదనపు శక్తినివ్వడం. పాక్తో యుద్ధం వస్తే భారత్ తరపున బాంబుల మోత మోగించబోయే క్షిపణుల్లో ఇది కూడా కీలకమైంది. బరాక్ అంటే మెరుపు, ఆ అర్థం నిరర్థకం కాకుండా అందుకు తగ్గట్టే మెరుపు దాడులు చేయడంలో ఈ బరాక్8 దిట్ట. రంగంలోకి దిగిందంటే ఎంతటి ప్రత్యర్థైనా పక్కకు తప్పుకోవాల్సిందే. అందుకే దీనికి LRSAM, MRSAM, Barack MX అంటూ రకరకాల పేర్లున్నాయి. భారత్, ఇజ్రాయిల్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఈ క్షిపణి ఇప్పుడు మన నావికా దళానికి పాశుపతాస్త్రం లాంటి. బరాక్8 స్పెషాలిటీస్ ఏంటంటే 16 కిలోమీటర్ల ఎత్తు వరకు లక్ష్యాల్ని ఛేదించగలదు, ఎగిరి కుమ్మేసి మడతెట్టేయగలదు. ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణి వ్యవస్థ ఇది. ఏ రకమైన దాడినైనా తిప్పికొట్టగలిగే సామర్థ్యం దీని సొంతం. సముద్రం, భూమి ఇలా భిన్న ప్రదేశాల నుంచి ప్రయోగించే వీలున్న క్షిపణి కావడం ఇంకో విశేషం. 360 డిగ్రీస్ కవరేజ్ చేయడం దీనికున్న మరో ప్రత్యేక లక్షణం. 10 ఏళ్లకు పైగా భారత నావికాదళంలో బరాక్8 మిసైల్ తన విశేష సేవలను అందిస్తోంది. బరాక్8 లో ప్రధానంగా 3 వెర్షన్లున్నాయి. బరాక్ ఎంఆర్ అనేది సింగిల్ పల్స్ రాకెట్ మోటార్ను ప్రయోగించే 35 కిలోమీటర్ల రేంజ్ వెర్షన్ కాగా, Barak LR dual pulse rocket మోటార్ను ప్రయోగించే 70 కిలోమీటర్ల రేంజ్ వెర్షన్. ఇక మూడోది బరాక్ ఈఆర్. ఇప్పటికే ఉన్న డ్యూయల్ పల్స్ మోటార్తో పాటు బూస్టర్తో 150 కిలోమీటర్ల రేంజ్ ఉన్న సూపర్ వెర్షన్ ఇది. ఈ మూడు దేనికవే స్పెషల్, దేన్ని తక్కువ చేయలేం, దేని గొప్పతనాన్ని కాదనలేం. Israel aerospace industries, defence research and development సంయుక్త సృష్టిగా పేరొందిన బరాక్8 ప్రస్తుతం చాలా దేశాల్లో సైనిక సేవలు అందిస్తోంది. భారత త్రివిధ దళాలతో పాటు ఇజ్రాయెల్ నేవీ, అజర్బైజాన్ వైమానిక దళం, Royal Morocco army, Cypriot national guard operational range లో కీలకంగా వ్యవహరిస్తోంది మన బరాక్8. ఇప్పుడు పాక్తో జరగబోయే యుద్ధంలో బరాక్8 బరిలోకి దిగితే దాయాదికి బీద అరుపులు తప్ప ఇంకో దిక్కుండదు.